Hello everybody, welcome back to my channel. చాలా రోజుల తర్వాత ఇదే నేను చేస్తున్న వ్లాగ్ అనమాట. అంటే వినాయక చవితి దగ్గరకు వచ్చింది కదా, ప్రతి ఒక్కరూ ఇంట్లో వినాయకుడిని ఎలా చేసుకోవాలి ఏంటి అనే దాని గురించి వీడియోస్ పెడుతూ ఉన్నారు. సరే మనం ఎందుకు చేయకూడదు, మనం ఎందుకు పెట్టకూడదు అనే ఉద్దేశంతో నేను కూడా ఇవాళ ఫస్ట్ టైం వినాయకుడిని అయితే ట్రై చేశాను. దానికి ఫస్ట్ గోధుమ పిండి, కొంచెం పసుపు, కొంచెం కలర్, ఎల్లో కలర్ కూడా తీసుకున్నాను, ఫినిషింగ్ మంచిగా రావాలని. అవన్నీ మిక్స్ చేసుకొని కన్సిస్టెన్సీ చూడండి ఒకసారి, మరీ గట్టిగా ఉండకూడదు, మరీ లూజ్గా కూడా ఉండకూడదు. కరెక్ట్గా మనకి సాఫ్ట్గా ఉండేలాగా మనం కలుపుకుంటే మనకి ఆ వినాయకుడు షేప్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. సో చూసారు కదా, దాన్ని ఫస్ట్ కింద పొట్ట భాగం అయితే పెట్టేశాను, దాని తర్వాత బాడీ పార్ట్ పెట్టాను. దాని తర్వాత ఫస్ట్ అయితే ముందు లెగ్స్ వరకు ప్రిపేర్ చేసేసుకొని ఆ కాళ్ళు పెట్టేశాను బ్యాక్ సైడ్ నుంచి. అంటే చేసేటప్పుడేమో మనకి సింపుల్ అనిపిస్తుందేమో కానీ ఫినిషింగ్కి వచ్చేటప్పటికైతే మాత్రం అది పర్ఫెక్ట్గా రావాలి, ఇది పర్ఫెక్ట్గా రావాలని చూసుకుంటూ చేసేటప్పటికి ఆల్మోస్ట్ ఒక 1 అవర్ టైం అయితే నాకు పట్టింది. సో ఈ నెక్స్ట్ ఏంటంటే హ్యాండ్స్ పెడుతూ ఉన్నాను. మనకి ఏంటంటే హ్యాండ్స్ని ఇలా పెట్టుకున్నప్పుడు అంటే అవి నిలవు. సో కొంచెం దాన్ని స్టిక్ చేసుకొని ఉండాలంటే పెట్టేదానికి ట్రై చేశాను.
చిన్న సపోర్ట్ ఇచ్చి
అలాగే లెఫ్ట్ హ్యాండ్లో ఏంటంటే కొంచెం కుడుములు పెట్టుకున్నాము, మనకి గణపతికి కుడుములు ఇంపార్టెంట్ కాబట్టి అవి పెడదామనే ఉద్దేశంతో కొంచెం రౌండ్గా చేశాను. అది కూడా కొంచెం నిలవలేదు, కానీ మేమైతే చేయగలిగినంత వరకు కూడా ట్రై చేసాము. నెక్స్ట్ హెడ్ పార్ట్ కూడా పెడుతూ ఉన్నాను. హెడ్ పార్ట్కి వచ్చేసేటప్పటికి ఏంటంటే కొంచెం ఆ తొండం పెట్టాలి, చెవులు పెట్టాలి అన్నీ కదా. ఫస్ట్ తొండం పెడుతూ ఉన్నాను, తర్వాత చెవులు, అలాగే కిరీటం కూడా పెట్టాను. అంటే నా సాటిస్ఫాక్షన్ వరకు అయితే నాకు నచ్చింది. అంటే ఎంతైనా సెల్ఫ్ మేడ్ ఎవరికైనా నచ్చుతుంది కాబట్టి నేను నా చేతులతో నేను చేసుకున్న ఈ వినాయకుడి బొమ్మ అయితే నాకు చాలా బాగా నచ్చిందనమాట. నేను కూడా యూట్యూబ్ చూసి చేయడమే, నాకేదో వచ్చని కాదు. సో ఐస్కి వచ్చేసేటప్పటికి లవంగ మొగ్గలు అలా పెట్టాను. ఆ టైంకి అయితే ఫినిషింగ్ చాలా బాగా అనిపించింది, లుక్ అయితే సూపర్గా ఉండింది. నెక్స్ట్ ఇంకా చిన్న చిన్న బొట్లు అవి పెట్టుకోవాలి. కిరీటానికి కూడా చూడండి చిన్నవి ముత్యాలు లాంటివి ఉంటాయి, అవి కూడా ఊరికనే అలా పెట్టాము, ఎలా ఉంటుంది అనేది అయితే లుక్ అనిపించింది అది కూడా బాగా. సో అది కూడా అలా పెట్టడం వల్ల నెక్స్ట్ బొట్లు, అలాగే ఇంట్లో ఒక చిన్న దండ ఉంటే అది కూడా కలిపి అక్కడ పెట్టేసామన్నమాట. సో మొత్తం మీద అయితే మా వినాయకుడి లుక్ అయితే మాకైతే నచ్చిందని చెప్తాను. అంటే చూసేవాళ్ళు మీరు చెప్పాలి. సో ఆయన ఏకదంతుడు కాబట్టి ఒక చిన్న దంతం, అలాగే ఉండ్రాళ్ళు అవి కూడా పెట్టేసామన్నమాట.
అన్ని చేసినప్పుడు మూషిక వాహనం చేయాలి కాబట్టి ఏదో మా వంతు ప్రయత్నం అని ఆ మూషిక వాహనాన్ని ఆ విధంగా చేసాము. సో దండని 4 స్టెప్స్గా వేయాలని చూస్తే మాకు సెట్ అవ్వలేదని 2 స్టెప్స్గా వేసి ట్రై చేసా. నెక్స్ట్ ఏమో బొట్లు పెట్టేసి అలాగే మనకి ఆ తొండం మీద ఓం రాసేసి బొట్లు పెట్టేశాను. సో అదైతే మన ఫైనల్ లుక్. ఎలా ఉందో మీరు కామెంట్ చేసేయండి, మీకు నచ్చిందో లేదో, మీరైతే కొనుక్కున్నారా లేదా మీరు కూడా ఇంట్లోనే ఇలానే ప్రిపేర్ ఏమైనా చేసుకున్నారా. ఏదైనా సరే ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Happy Ganesh Chaturthi.